వచ్చినప్పుడు రాజుగారు వస్తారనుకుంటే ఎవడొచ్చాడు తెలుసా? ఒకడు గోసెట్టుకొని తలకి తలపాకెట్టుకొని వచ్చాడంట. ఊరి గాబ్రియేలు దూత ఏం చెప్పింది? హలో, విన్నారా? రాజుగారిని మోయాలి అని నేను అనుకుంటే ఈడెవడురా? ఆడు చూస్తేనే వాసన వస్తుంది, ఆడి చేతిలో ఏదో ఉంది. తీరా నిదానం చూస్తే ఆడికి అంత దూరంలో రెండు గేదెలు పశువులు ఉన్నాయి, గాడిద. ఓరి ఓరి ఓరి, నేను రాజుగారిని మోయాలనుకుంటే నేను ఆఖరికి ఆ గాడిదలు మేపుకునేవాడికి నన్ను కొంటున్నాడు అనుకుంటే ఆడు తీసుకెళ్లి పర పర కోసి ఒక తొట్టి చేశాడంట. ఏం చేశాడు? చేసి దానిలో గడ్డేసాడంట. గాడిదలు వచ్చి ఏం చేస్తున్నాయి? గడ్డి తింటున్నాయి, అక్కడే పోతున్నాయి, అక్కడే. నా బతికేంటి ఇలాగైపోయిందే? నేను రాజును మోయాలనుకుంటే గాబ్రియేలు దూత ఏం చెప్పింది? రాజును మొత్తం ఉంది, నేనేం చేస్తున్నా? పశువులు వాటి తింటంగానే అక్కడే ఉమ్మ కారిపోతుంది, అక్కడే పోసేస్తున్నాయి, అక్కడే వెళ్ళేస్తున్నాయి. తోకెట్టు ఏం చేస్తున్నాయి? మళ్ళీ వెళ్ళి తోకెట్టు ఊపుతున్నా, ఊపినప్పుడల్లా ఆ సేవకుడిని దీవించ, ఆ సేవకుడికి నీడవ్వకపోయినా బాగుండేది అనుకున్నాను. కానీ ఒక రోజున ఆ పశువుల తొట్టెలో ఒక బుడ్డ పుట్టి ఆ రక్తపు బట్టల చేత చుట్టి ఆ పశువుల తొట్టెలో ఏం చేశారంట? పరుండబెట్టారంట. ఏంటబ్బా ఈ రోజున పరిస్థితి ఏంటి? మేతకు బదులు ఇది బదులు ఎవరో మొట్టమొదటి ఒక బాబు, సర్లే బాబు అని వచ్చాడు రాజు అనుకున్నాను, కానీ ఇంతలో గొల్లలు వచ్చారంట పరిగెత్తుకుంటా వచ్చి పాటలు పాడుతున్నారంట. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అరే గొల్లలు.